నమస్తే, నేను మీ ఈశ్వర్. E6 న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. బీసీ రిజర్వేషన్పై బీజేపీ వైఖరి ఏమిటో చెప్పాలని కాంగ్రెస్ మంత్రి శ్రీధర్ బాబు అడిగారు. బీసీ రిజర్వేషన్లపై తమ ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేస్తుందని, మరి పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ చేస్తారా అని ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వంను నిందించేందుకు బీఆర్ఎస్, బీజేపీలు పరస్పరం సహకరించుకుంటున్నాయని ఆరోపించారు. ఈ మేరకు కరీంనగర్ జిల్లా కేంద్రంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. ముస్లింలను బీసీల్లో తమ ప్రభుత్వం కలపలేదని వివరించారు. కొన్ని ముస్లిం కులాలు ముందు నుంచే బీసీలో ఉన్నాయన్నారు. ఎస్సీ వర్గీకరణ విషయంలో కూడా పరిష్కార మార్గాన్ని సూచించింది కాంగ్రెస్ ప్రభుత్వమే. మా ప్రభుత్వం సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు లబ్ధి చేకూర్చే విధంగా పలు సంక్షేమ కార్యక్రమాలు చేపట్టింది. అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే అనేక సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టామని చెప్పారు. ఇక టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తాము పోటీ చేయబోమని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. ప్రభుత్వం మీద బురద జల్లడం మానేసి విలువైన సూచనలు చేయాలని మంత్రి శ్రీధర్ బాబు సూచించారు.